వికారాబాద్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ పరిధిలోని లగచర్లలో బడా కార్పొరేటర్ ఫార్మా కంపెనీల కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న బలవంతపు భూసేకరణను వెంటనే నిలుపుదల చేయాలని, బాధితులైన గిరిజన, దళిత, ఇతర పేద రైతులపైన పెట్టిన అక్రమ కేసులను వెంటనే రద్దు చేయాలని సిపిఎం జనగామ జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటనకు వస్తున్న సందర్భంగా నిన్న అర్ధరాత్రి నుండి జనగామ జిల్లాకు చెందిన లంబాడ గిరిజన నాయకులను జనగామ పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి స్టేషన్లు నిర్బంధించారు. ఈ విషయం తెలిసి బూడిద గోపి జనగామ పోలీస్ స్టేషన్కు వెళ్లి అరెస్ట్ చేయబడిన గిరిజన నాయకులను పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ద్వారా ప్రజా అనుకూల విధానాలు తీసుకొస్తామని, అన్ని వర్గాల ప్రజలకు సముచిత గౌరవం న్యాయం చేస్తామని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు చేపడుతున్న చర్యలు ప్రజాపాలన కాదని ప్రజా వ్యతిరేక పాలనగా అడుగులు వేస్తుందని అన్నారు. సమాజంలో అట్టడుగు వర్గులైన నోరులేని అమాయక గిరిజనుల, దళితుల, పేదల భూములను బడా కార్పొరేట్ కంపెనీల కోసం ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో పోలీసుల నిఘా నీడల్లో బలవంతపు భూసేకరణను పాల్పడడం దారుణమన్నారు. మా భూములు ఇవ్వము అని అడ్డు తిరిగిన ప్రజలను అక్రమ కేసులతో జైలు పాలు చేస్తూ లగచర్ల చుట్టూ గిరిజన తాండాల్లో, చుట్టూ గ్రామాల్లో పోలీస్ క్యాంపులతో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధానాలకు వెనుక తీసుకోవాలని డిమాండ్ చేశారు. అరెస్ట్ చేయబడిన వారు అజ్మీరా స్వామి నాయక్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధరావత్ శంకర్ నాయక్, సేవాలాల్ సేన జనగామ జిల్లా అధ్యక్షులు వంకుడోత్ అనిల్, ఎల్హెచ్పిఎస్ మహిళా విభాగం జిల్లా అధ్యక్ష నాయకురాలు కౌన్సిలర్ కుర్రా కాల్రామ్ నాయక్, ఎల్హెచ్పిఎస్ జిల్లా సీనియర్ నాయకులు నరేష్ నాయక్, ఎల్హెచ్పిఎస్ జిల్లా ఇన్ఛార్జ్ కుర్ర రాజేందర్ నాయక్, జీవీఎస్ జిల్లా అధ్యక్షులు తేజావత్ వినోద్, గిరిజన సంఘం నాయకులు దారం సోత్ కుమరెల్లి, ఎల్హెచ్పిఎస్ నాయకులు బానోత్ వెంకటేష్, మాజీ ఎంపీటీసీ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అందిస్తామన్నటువంటి నినాదంతో ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు నిజస్వరూపం బయటపడతా ఉన్నది. ఇది ప్రజాపాలన కాదు, ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పాలన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, చైతన్యంగా అత్యంత వెనుకబడినటువంటి తరగతులు ఎవరయ్యా అని చెప్పేసి అంటే గిరిజనులు, దళితులు. ఇవాళ దళిత గిరిజనులకు సంబంధించినటువంటి భూముల్ని మహబూబా మహబూబ్నగర్ జిల్లాలో జిల్లాలో ఇవాళ కొడంగల్లు నియోజకవర్గం, ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఇవాళ భూములు గుంజుకుంటా ఉన్నాడు. వాళ్ళంతా కష్టపడి కాయకష్టం చేసి వాళ్ళు బతుకుతూ సమాజానికి ఇవాళ ఉపయోగపడుతున్నటువంటి తరగతి ఏదైనా ఉన్నది అని చెప్పేసి అంటే ఇవాళ గిరిజనులు అని చెప్పి చెప్పాలి. నువ్వు ఎక్కడ పోయి చూసినా వాళ్ళు భూమిని పట్టుకునే ఉంటారు. వాళ్ళు భూమి పుత్రులు. ఆ భూమి పుత్రులను ఇవాళ భూములకు దూరం చేసేటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డి సర్కారు పూనుకున్నది. ఇవాళ అభివృద్ధి పేరుతోటి, ఫార్మాసిటీ పేరుతోటి ఇవాళ గిరిజనులకు సంబంధించిన భూములు గుంజుకోవడమే కాకుండా అత్యంత భయానకమైన వాతావరణాన్ని సృష్టిస్తా ఉన్నారు. అక్కడ మరి పారామిలిటరీలు దించిర్రు, పోలీసు బలగాలను దించిర్రు. మరి అలా వందలాది మంది మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేసి జైళ్ళ పాలు చేస్తా ఉన్నారు.
గతంలో మరి టీఆర్ఎస్ సర్కారు ఖమ్మంలో రైతులపైన జులుము చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ ఖండించింది. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ అట్టడుగు వర్గాల ప్రజలపైన దాడికి పూనుకున్నది. ఇది సరియైన పద్ధతి కాదు అని చెప్పేసి అని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాయి. ఆ పేదల ఆ గిరిజనుల పోరాటానికి మద్దతు తెలుపుతా ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకోవాలి. అక్రమంగా పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా బేషరతుగా రద్దు చేయాలని చెప్పేసి అని సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా పునరావాసంతో పాటుగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేయాలి. ఏవీ చేయకుండా ఇవాళ భూములు గుంజుకున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పనికి ఒడిగట్టిండు. ఇది వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకుంటే ఈ నోరు లేని అమాయక ప్రజలకు మత్తుగా మద్దతుగా రాష్ట్ర వ్యాపితంగా అన్ని వర్గాల ప్రజల్ని కూడగడుతుంది సిపిఎం. దాంతో పాటుగా ఈ జనగామ జిల్లాలో ఇవాళ అక్రమ అరెస్ట్ చేసిర్రు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ముఖ్యమంత్రి వస్తా ఉన్నాడు. మరి వీళ్ళు ఏమైనా ముఖ్యమంత్రిని మీదికి పోయి దాడి చేస్తానరా, ముఖ్యమంత్రి సభను అడ్డుకుంటా ఉన్నారా? మరి ఇంతైనా ఇంగితం ఉండాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి ప్రజలకు చెప్పుకున్నటువంటి అవకాశం, హక్కు ఉండాలి. దరఖాస్తు ఇస్తారు, మెమోరాండం ఇస్తారు, నిరసన తెలుపుతారు. అది ఎట్లా తెలవాలి ప్రభుత్వానికి? కాబట్టి ఇవాళ నియంత పాలనలోకి కేసీ నియంత పాలనలోకి రేవంత్ రెడ్డి అడుగులు పడుతున్నాయని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. ఏడాది అయింది ప్రభుత్వం వచ్చి ఏం చేసిర్రు, ఏం ఉద్ధరించారని చెప్పేసి అని ఇవాళ సభలు పెడతా ఉన్నారు. అంటే ప్రజల్ని దంచి కొట్టి ఇవాళ ఇబ్బందులు పెడుతున్నటువంటి పాలన తప్ప ఇది ప్రజాపాలన కాదు, ప్రజల వ్యతిరేకమైన పాలన అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి సర్కారు పద్ధతులు మార్చుకొని ప్రజలకు అనుకూలంగా వివరించాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం.